మెదక్ ఆర్టీసీ డిపోలో NDTGS,RTC ఆదేశాల మేరకు కార్తీక మాసం భోజనాల కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఉద్యోగులకు, వారి జీవిత భాగస్వాములకు వనభోజనాలు ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిపో మేనేజర్ సురేఖ హాజరై ఉద్యోగులను ఉత్తేజపరిచారు. అలాగే వారి మానసిక ఉల్లాసం కోసం ఉద్యోగులకు ఆటల పోటీలు నిర్వహించి బహుమతులను అందించడం జరిగిందని మెదక్ RTC డిపో మేనేజర్ సురేఖ తెలిపారు. కార్యక్రమంలో సూపర్వైజర్, ఉద్యోగులు పాల్గొన్నారు.
మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ సజ్జనార్ సార్కి thank you చెప్పుకోవాలి సార్. సార్ వచ్చి నుండి మాకు ఇట్లాంటివి బాగానే ప్రోత్సహిస్తున్నారు సార్. సార్ వచ్చి నుండి వనభోజనాలు కానీ, ప్రగతి చక్రం కానీ అట్లాంటివన్నీ బాగానే చూపిస్తున్నాడు మా మీద. వచ్చి నుండి మేము ఈరోజు వనభోజనాల కార్యక్రమము ప్రతిరోజు డ్యూటీ వల్ల అలసిపోతున్నాం కదా సార్. హడావిడి హడావిడి లైఫ్లు కదా సార్. వనభోజనాల వల్ల అందరం కలుసుకొని ఈరోజు అన్నీ మేము హ్యాపీగా ఉంటున్నాము. అందరం కలుసుకొని గేమ్స్, చిన్న రోజులు, చిన్ననాటి రోజులు అన్నీ గుర్తు చేసుకుంటున్నాం sir. Thank you Sajjanar sir.
రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలో మా సంస్థ ఎండి గారు ఫెస్టివల్ ఛాలెంజ్లో భాగంగా మేము మంచి పర్ఫార్మెన్స్ తీసుకొస్తున్నామన్న ఉద్దేశంతో కార్మికులకి ఇంకా సిబ్బంది అందరికీ కూడా ఇంకా ఎక్కువ ప్రోత్సాహాన్ని ఇవ్వాలని చెప్పేసి మా సిబ్బంది అందరికీ కూడా వనభోజనాలు, కార్తీక వనభోజనాలు కార్యక్రమం ఏర్పాటు చేశారు. దీంట్లో సిబ్బంది అందరూ కూడా ఆటలు, పాటలు, డ్యాన్స్లు అన్నీ చేస్తూ ఉత్సాహంగా పాల్గొని చెట్ల కింద భోజనంతో ఇంకా ఉత్సాహంగా పనిచేస్తారని చెప్పేసి మంచి ఫలితాలను ఆశిస్తున్నారు కాబట్టి వాళ్ళకి కూడా ప్రోత్సాహకరంగా ఉండాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మా సిబ్బంది అంతా కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు.